మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ప్రేక్షకులందరికీ శుభోదయం. మనము శ్రీ క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం దక్షిణాయనం november మాస ఫలితాలు ముఖ్య తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ మార్పులు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని ముందుగా పరిశీలిద్దాం. రవిగ్రహం పదహారవ తేదీ వరకు తులలో, తదుపరి వృశ్చికంలో. కుజుడు కర్కాటక రాశి యందు నీచపడి సంచరిస్తున్నారు. గురువు మీ వృషభ రాశి యందు సంచరిస్తున్నారు. శుక్రుడు ఆరవ తేదీ వరకు వృశ్చికం, తదుపరి ధనస్సు రాశి. బుధుడు వృశ్చిక రాశి యందు ఇరవై ఆరవ తేదీ అదే రాశిలో జ్యేష్ఠ నాలుగవ పాదంలో వక్రం ఆరంభిస్తారు. రాహుకేతువులు మీనం, కన్య యథాస్థితిలో సంచరిస్తున్నారు. ఇలా ఉన్న ఈ గ్రహస్థితి. అదేవిధంగా ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, పర్వదినాలు గురించి తెలుసుకుందాం. ఒకటవ తేదీ కేదార వ్రతారంభం, ఆకాశదీప ప్రారంభం, కార్తీక మాసం ప్రారంభమవుతుంది. మూడవ తేదీ యమద్వితీయ భగినీ హస్త భోజనం. ఐదవ తేదీ నాగుల చవితి. పన్నెండవ తేదీ ప్రబోధన ఏకాదశి. పదహైదవ తేదీ కార్తీక పౌర్ణమి దీపోత్సవం. పంతొమ్మిదవ తేదీ సంకటహర చతుర్థి. ఇరవై ఆరవ తేదీ సర్వ ఏకాదశి. ఇరవై ఎనిమిదవ తేదీ ధన్వంతరి జయంతి. ఇరవై తొమ్మిది మాస శివరాత్రి. ఇది ఈ మాసం వచ్చే ముఖ్యమైన పర్వదినాలు, గ్రహ సంచారాలు. రెండు వేల ఇరవై నాలుగు november నెల మాస ఫలితాలు మనము చూస్తున్నాము. ఇందులో భాగంగా మనము సింహరాశి యొక్క ఫలితాలను మనము మాట్లాడుకోబోతున్నాము. సింహరాశి అంటే మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం కలిపి సింహరాశిగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశికి ఈ మాసం రవిగ్రహము పదహారవ తేదీ వరకు మూడవ స్థానమైన తులారాశిలో, తర్వాత నాలుగవ స్థానమైన వృశ్చికంలో ప్రవేశించడం జరుగుతుంది. మరి చంద్రగ్రహము మూడవ ఇంటి నుంచి సంచరించడం ప్రారంభమవుతుంది. కుజుడు పన్నెండవ ఇంట మీకు కర్కాటక రాశిలో పన్నెండవ ఇంట నీచబడి సంచరించడం జరుగుతుంది. బుధుడు మీకు నాలుగవ ఇంట సంచరించడం జరుగుతుంది. ఇరవై ఆరవ తేదీ నుంచి జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదంలో వక్రించడం జరుగుతుంది. గురువు పదవ ఇంట వృషభ రాశిలో సంచరిస్తున్నారు. శనిగ్రహము మీకు ఏడవ ఇంట కుంభరాశిలో స్వస్థానమందు సంచరిస్తున్నారు. రాహుకేతువులు మీకు రెండవ ఇంట కేతువు, ఎనిమిదవ ఇంట రాహు సంచరిస్తున్నారు. ఈ సింహరాశి వారంటేనే పొగడ్తలకు పడిపోతారు. పట్టుదల కలిగిన వాళ్ళు, అహం ఎక్కువ ఉన్నవాళ్ళు, గర్వంగా డాంబికంగా ఉంటుంటారు. వీరి నిర్ణయాలు అంత ఈజీగా మారవు. కానీ వీరికి ఉన్నటువంటి బలము బలహీనతలు ఏంటంటే వీరిని పొగిడితే చాలు వీళ్ళు ఏమైనా చేసేస్తారు. పొగడ్త అంటే చాలా ఇష్టము. వీళ్ళకి గుర్తింపు కావాలి. ఎందుకంటే రాశాధిపతి రవి, రవిగ్రహం ప్రపంచాన్ని వెలిగిస్తుంది. ఓపెన్ ప్లానెట్ అంటే మనకు కనిపించే ప్రత్యక్ష దైవం రవిచంద్రులు. ఈ రవిగ్రహమే ఈ రాశాధిపతి. కాబట్టి రవి గ్రహ రాజు. రాజుకు ఎక్కువ అహము, డంబము, డాంబికము, దర్పము, ధీమ, ఏదైనా సాధించగలిగినటువంటి ఒక ఆలోచన, పట్టుదల ఇవన్నీ ఉంటాయి. అలాగే వీరికి కూడా వీరి యొక్క మనస్తత్వం అలాగే ఉంటుంది. వీరిని పొగిడితే వీళ్ళు ఏమైనా చేస్తారు. డబ్బులు ఇచ్చేస్తారు, ఆస్తులు ఇచ్చేస్తారు, బీరువా బీగాలు ఇచ్చేస్తారు, ఏమైనా ఇస్తారు. అదే వీరులను పది మందిలో తక్కువ చేసి మాట్లాడితే మాత్రం సెకండ్ల పైన అలిగేస్తారు. కాబట్టి వీళ్ళను బ్యాలెన్స్ చేసుకుని వీళ్ళతో ఉండాల్సి వస్తుంది. ఇంత గొప్ప లక్షణాలు ఉన్నటువంటి ఈ రాశికి ఈ మాసం ఎలా ఉన్నాయంటే ఫలితాలు, రవిగ్రహం నాలుగవ ఇంట వృశ్చిక రాశిలో సంచరిస్తూ ఉంది. నాలుగవ ఇంట రవికి ఒక విధంగా అర్ధాష్టమ రవి కాబట్టి పెద్దగా బలం లేకపోయినను ఈ రాశికి యోగించే పరిస్థితుల్లో ఈ మాసం ఉన్నాడు. ఎందుకంటే గురుగ్రహం యొక్క చూపు, కుజుడు శనిగ్రహం చూపు కూడా ఉంది. కానీ ఆ శనిని కుజుడు పట్టుకోవడం వల్ల, శనిని కుజుడు నియంత్రించడం వల్ల, కుజరవులు మిత్రులు అవ్వడం వల్ల రవికి బలం పెరిగింది. కాబట్టి మిత్రస్థానంలో రాశ్యాధిపతి నాలుగవ ఇంట ఉండడము, గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము, మిత్ర సౌఖ్యము, మృష్టాన్న భోజనము అన్నీ కలుగుతాయి. అదే స్థానంలోకి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి శుక్రుడు కూడా ఖచ్చితంగా యోగిస్తాడు. శుక్రుడికి గురువు చూపుంది. కుజుడు శని నియంత్రించడం వల్లనే ఈ ఫలితం కూడా శుక్రుడు కూడా మీకు మృష్టాన్న భోజనము, స్త్రీ శయ్యా సౌఖ్యము, చిద్విలాసము, చక్కటి వస్త్రాభరణాలు మీరు పొందగలుగుతారు ఈ మాసంలో. అదేవిధంగా బుధుడు ఆ రాశిలోనే ఉన్నాడు కాబట్టి ద్వితీయ లాభాధిపతి మీకు ఆ రాశిలో ఉన్నాడు. తనకు ఈ రాశిలో పూర్తిగా గురువు యొక్క చూపు, అంటే ఈ రాశికి పాపగ్రహాలకు కూడా శుభగ్రహాల యొక్క అనుగ్రహం దొరుకుతూ ఉంది. వారి పైన వారి యొక్క ఆధిక్యత ఉంది కాబట్టి ఈ రాశికి ఈ మాసం విశేషమైన శుభ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ఎటొచ్చి వీరికి ధీమా ఎక్కువ, వీరికి ప్రెస్టేజెస్ ఎక్కువ, వీరికి గర్వము, డంబము, డాంబికం ఎక్కువ. అందుకు తగ్గట్టు అన్ని గ్రహాలు అనుకూలంగా వస్తున్నాయి. వీటిని ఉపయోగించుకుని మీరు రాబోయే కాలంలో చక్కటి ఫలితాలు పొందే విధంగా ఈ గ్రహ సంపత్తిని అనుకూలంగా మార్చుకోవాలి. ఎవరైనా సరే ఇక్కడ బుధుడు నాలుగవ ఇంట వక్రిస్తున్నాడు ఇరవై ఆరో తేదీ జ్యేష్ఠ నక్షత్రంలో, తన సొంత నక్షత్రంలో. కానీ గురువు యొక్క చూపు ఉండడం వల్ల ఆ వక్ర ప్రభావం పెద్దగా చూపించలేడు, అనుకూల ఫలితాన్ని ఇస్తాడు. ఎవరైనా ఏదైనా చెప్తే మీరు నమ్మ నమ్మకండి, మీకు అనుభవంలోకి వస్తాయి నేను చెప్పేవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. చంద్రుడు ఎటొచ్చి ఈ గ్రహాలతో కలుస్తూ ఈ గ్రహాల చూపులు పడుతూ ఉంటాయి కాబట్టి ఆయన యొక్క అనుకూలతే మీకు ఎక్కువ ఉంటుంది. ఇక రాహుకేతువులు మధ్యస్థంగానే మీకు ఫలితాలను ఇస్తారు. కాబట్టి ఇన్ని రోజులు మీకు శని గ్రహం యొక్క పీడ అత్యధికంగా ఉండింది. శని ఏ పనిని కానికపోవడము, మీకు పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ఉండడము, మీకు ప్రతి పనిని మళ్ళీ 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 ప్రయత్నించుకునే విధంగా చేస్తూ ఉండడము, ఆలస్యం చేయడము, కొన్ని పనులు ప్రారంభించి ప్రయత్నించి వదిలేసినటువంటి సందర్భాలు కూడా ఈ సింహరాశి వారికి ఉన్నాయన్నమాట. కాబట్టి శనిగ్రహం యొక్క బాధ నుంచి మీరు ఇన్ని రోజులు నష్టపోయినటువంటి పరిస్థితులను పూర్తిగా ఈ మాసంలో మీరు పొందగలగచ్చు. మీరు కాస్త తెలివిగా ఉపయోగించండి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏమాత్రం అధైర్యపడవద్దు. కాబట్టి మీకు ఒక్కటే ఒకటో లోపం ఈ మాసం, సుఖమైన నిద్ర మాత్రం ఉండదు. ఎందుకంటే మీకు శయ్యా సుఖము, నిద్ర లేదు మంచము, మీ బెడ్రూమ్ అనేటువంటి ప్లేస్లో కుజుడు నీచబడి ఉండడం వల్ల అదొక్కటి మాత్రం ఇవ్వలేడు. ఎందుకంటే కుజుడికి అది నీచ స్థానము, నైసర్గికంగా కాలపురుషునికి నాలుగవ ఇల్లు గృహస్థానము. గృహస్థానంలో ఈ గ్రహానికి అంత కంఫర్ట్గా ఉండదు. అయినా మిత్రగ్రహం కాబట్టి తను కంఫర్ట్గా లేనప్పుడు ఏం చేస్తాడు, కంఫర్ట్లోకి రావాలని ట్రై చేస్తాడు. అలా ట్రై చేసినప్పుడు ఏం చేస్తాడు, కుజుడు యుద్ధగ్రహము, కమాండర్, ఆర్మీ చీఫ్, మరి సింహరాశికి మొట్టమొదటి శుభగ్రహం. మరి రవి రాజు అంటే కమాండరు కుజుడు. మరి తన రాశికి తను కంఫర్ట్గా లేకపోయినా రాజును కాపాడుతాడు, కమాండర్ ఎప్పుడు రక్షిస్తాడు. అలా కుజుడు ఈ రాశికి అత్యంత శుభ ఫలితాలను, శని యొక్క పీడ నియంత్రణ చేస్తున్నాడు. గురువు కూడా మరి రాశ్యాధిపతిని, మరి లాభాధిపతిని, మరి తృతీయ దశమాధిపతిని కూడా వీక్షించి అత్యధిక శుభ ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. కాబట్టి ఈ చక్కటి కాలాన్ని, తక్కువ రోజులు వచ్చేటువంటి ఈ అద్భుతమైన ఈ సమయాన్ని మీరు చక్కగా ఉపయోగించుకుని వృధా కాకుండా జీవితంలో మంచి ఫలితాలు పొందుతారని మాత్రం నేను కోరుతున్నాను. కాబట్టి మీరు ఈ రాశిలో ఉన్నటువంటి మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రం, ఈ నక్షత్రాల వల్ల ఏ పరిహారాలు చేసుకుంటే సరిపోతుందంటే ఈ మాసం విశేషించి సుబ్రహ్మణ్య ఆరాధన, దుర్గాదేవి ఆరాధన, కాలభైరవ ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. కాలభైరవ ఆరాధన చేయాలంటే మీకు కాలభైరవ క్షేత్రానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వీధి కుక్కలకు మీరు గోధుమ రొట్టెలు పెడితే కూడా చాలు. గోధుమ రొట్టె అంటే గోధుమలు అంటే రవి, వీధి కుక్కలంటే కాలభైరవుడు యొక్క వాహనం. కాలభైరవుడు శనిగ్రహానికి గురుదేవులు. మరి కాలభైరవ ఆరాధన చేసిన వల్ల శనిగ్రహం నియంత్రించబడుతుంది. కాబట్టి వీధి కుక్కలకు మీరు గోధుమ రొట్టెలు శనివారం రాహుకాలంలో ఇస్తే ఇంకా మంచిది. శని, రాహువు, అదేవిధంగా రవిగ్రహాలు మూడు కలిసి వచ్చేటువంటి కాలం శనివారం రాహు కాలం గోధుమ రొట్టె. కాబట్టి గోధుమ రొట్టెలో రవి సంబంధించిన ఆధాన్యము, రాహుకాలం రాహుకు సంబంధించింది, శనివారం శనిగ్రహానికి సంబంధించి మూడు గ్రహాలు కలుపుకొని మీరు పరిహారం తీసుకునేయచ్చు. కాలభైరవుడికి ఇవ్వడం వల్ల, కాలం అంటే ఏమి, ఒక పెద్ద వాల్ క్లాక్ లాంటి వాడు ఆయన. కాలాన్ని ముందుకు నడపగలడు, వెనక్కి నడపగలడు, ఆపేను ఆపేయగలడు, సృష్టికర్త బ్రహ్మని సృష్టించగలిగిన గొప్ప దేవుడు ఆయన. ఆయన శిష్యుడు శనేశ్వరుడు. కాబట్టి శని పీడ మీకు ఎప్పటికీ ఉండకుండా ఉండాలంటే ఈ పరిహారం మీరు తరచూ చేసుకోవచ్చు, జీవితాంతం చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా సింహరాశి వాళ్ళు చేసుకోవాలి. ఎందుకంటే సింహరాశి వాళ్లకు సప్తమ స్థానము, షష్ఠ స్థానమైనటువంటి మకర కుంభాలే శని స్థానాలు కాబట్టి. కాబట్టి ఇంకా ప్రత్యేకమైనటువంటి సంపత్తార పరిహారం తీసుకుంటే మీకు మకా నక్షత్రం వారికి పుబ్బా నక్షత్రం సంపత్తార అవుతుంది. పుబ్బా నక్షత్రం అంటే అమ్మవారికి దుర్గాదేవి కావచ్చు, రాజరాజేశ్వరి దేవి కావచ్చు, కాళీమాత కావచ్చు, ఎవరైనా కావచ్చు, నిమ్మకాయల మాల వేసి మీరు ఆరాధించడం, లేదు నిమ్మకాయను ఒక్క నిమ్మకాయ నైవేద్యంగా పెట్టడం ఎప్పటికీ మీకు అది ఒక శ్రీరామ రక్షలా కాపాడుతుంది. కాబట్టి సంపదను కావాలనుకుంటున్న వారు మఖ నక్షత్రం వారు అమ్మవారి ఆరాధన, ఏదైనా అమ్మవారు కావచ్చు, ఒక నిమ్మకాయల శూలాన్ని గుచ్చి వస్తే కూడా చాలు, మీరు కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఖచ్చితంగా ఆ రోజు మీకు పనులు జరిగే తీరుతాయి. నిమ్మ పండు అనేది ఒక అద్భుతమైన తాంత్రిక ఫలము, దాన్ని మీరు సమర్పించి చూడండి, మీకే తెలుస్తుంది. తర్వాత పుబ్బా నక్షత్ర జాతకులకు సంపత్తారు వచ్చేకాడికి ఉత్తరా నక్షత్రం. ఈ పుబ్బా నక్షత్ర జాతకులు మీకు సంపద కావాలంటే అయ్యప్ప స్వామి అంటే అయ్యప్ప స్వామి ఉత్తరా నక్షత్రంలో జన్మించాడు. అయ్యప్ప స్వామిని మీరు ఆరాధించవచ్చు. ఈ ఉత్తరా నక్షత్రం మకా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అయ్యప్ప స్వామి మాల విశేషంగా వెయ్యొచ్చు. అదేవిధంగా ఉత్తరా నక్షత్రంలో జన్మించిన ఇంకొక అద్భుతమైనటువంటి ఒక అవతారం అర్జునుడు. ఆయనకి ఉన్నటువంటి పది నామాల్లో ఉత్తర అనేటువంటిది కూడా ఉందన్నమాట. ఉత్తరా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా వేగంగా ఉంటారు, చాలా చురుగ్గా ఉంటారు, వాళ్ళకి దైవానుగ్రహం కూడా అధికంగా ఉంటుంది. అందుకే అర్జునుడు కూడా శ్రీకృష్ణుడు ఉండ ఉండడం జరిగింది. కాబట్టి కృష్ణార్జునులు ఉన్నటువంటి మీరు మన గీతా మందిరానికి కానీ అటువంటి ఫోటోను కానీ మీరు కుటుంబంలో పెట్టుకుని ఆరాధించడం వల్ల, భగవద్గీతను వినడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందుతారు. అదేవిధంగా ఉత్తరా నక్షత్రం వాళ్ళు హస్త నక్షత్రం, హస్త నక్షత్రం అంటే చెయ్యి, అంటే ఆశీర్వదించే ఏ దేవతనైనా మీరు పూజించవచ్చు. ఎక్కువ చేతులు ఉన్నటువంటి దేవతలు మీరు పూజించవచ్చు. హస్త అంటే చెయ్యి అనమాట. కాబట్టి బ్రహ్మదేవుని కూడా మీరు పూజించవచ్చు. ఎందుకంటే ఆయన చేతితో రాస్తూనే ఉంటాడు ఎప్పుడు. మీరు బ్రహ్మదేవ బ్రహ్మదా బ్రహ్మదేవ ఆరాధన చేయడం వల్ల మీకు సర్వానుకూలతలు కలుగుతాయనడంలో సందేహం లేదు. మీరు జీవితాంతం ఈ పరిహారాన్ని ఆచరించుకోవచ్చు. శుభం.